నమస్తే, welcome to Vibhavali Nature. ఈరోజు గునుగు కూర కోసుకుందాము. ఇలా మిద్దె తోటలు చేసుకోవడం వల్ల మనకు రెగ్యులర్గా వచ్చే కూరగాయలే కాకుండా ఇలా పాతకాలం నాటి ఆకుకూరలు కూడా మనం తీసుకోవచ్చు. మనం వేయకుండానే వస్తాయి ఇవన్నీ. మనం చేయాల్సిందల్లా వాటిని గుర్తించడమే. ఈ ఆకుకూర అయితే నాకు వినాయక చవితి కన్నా ముందే పడింది. నాటు ఆవు పేడ వేసుకోవడం వల్ల నాకు ఇలాంటి ఆకుకూరలు చాలా వచ్చాయి. దాంట్లో ఇదొకటి. అలా వినాయక చవితి కోసం అని ఉంచిన చెట్టు ఇది. తర్వాత కూడా మంచిగా హెల్దీగా ఉన్న చెట్టుని తీసేయడం ఎందుకని అట్లా ఉంచేసి అప్పుడప్పుడు ఈ ఆకుకూర కోసుకుంటున్నాను. ఈరోజు మీకు చూపిస్తున్నాను. ఇది గునుగూర. ఇదిగోండి పువ్వు ఇలా వస్తాయి. బతుకమ్మను తయారు చేసేటప్పుడు కూడా ఈ పువ్వును వాడతారు, ఈ గునుగు పువ్వును. ఈ ఆకులు కూడా సేమ్ మన తోటకూరను ఎలా వండుకుంటామో అలా వండుకోవచ్చు. లేదంటే ఎక్కువగా పాతకాలంలో అయితే పచ్చి చింతకాయలు వేసుకొని వండుకునేదంట. వర్షాకాలంలో ఎక్కువగా వస్తుంది కాబట్టి పచ్చి చింతకాయలు వేసి వండుకునేది. ఇప్పుడు నార్మల్గా మన మిద్దె తోటలో ఉంది కాబట్టి ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాం, కానీ ఇది వర్షాకాలంలోనే ఎక్కువగా తినేవారంట. ఇది మామూలుగా పప్పులో వేసుకోవచ్చు, అలాగే కూరలాగా కూడా చేసుకోవచ్చు. నేనైతే రెండు మూడు సార్లు తోటకూరలాగానే చేసిన, పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసి చేసుకున్నాను. ఈ చెట్టు అయితే నేను వేసింది కాదు, ఆవు ఎరువులోంచి వచ్చింది ఇది కూడా. ఈ బకెట్కి కిందగా మొత్తం పోయింది కాబట్టి నేను ఈ కూలర్ టబ్లో పెట్టి అట్లా ఉంచేసిన. ఈ చెట్టు ఎలాగో హెల్దీగానే ఉంది కాబట్టి తీసేయడం ఎందుకని అట్లా ఉంచిన. కొమ్మలు చూడండి ఎంత లావు లావుగా ఉన్నాయో. చెట్టు కూడా చాలా పెద్దగా అయింది. మట్టి చూస్తే ఆ బకెట్లో సగమే ఉంది, కాకపోతే చెట్టు మాత్రం చాలా హెల్దీగా ఉంది. ఈ చెట్టు ఏమో ఫిగ్ చెట్టు ఉన్న టబ్లో పడింది, దాన్ని అట్లే వదిలేసిన. ఇదిగోండి ఆకులు అయితే ఇట్లా ఉన్నాయి చూడండి, ఒక మంచి షేప్ లో. ఆ ఈనెలు కూడా కొంచెం లైట్ పింక్ కలర్ లో కనిపిస్తాయి మనకు. సేమ్ గల్జేరుకి సైడ్ కి ఒక లైన్ ఉంటుంది కదా, రెడ్ కలర్ లైన్, సేమ్ దీని కూడా అట్లే ఉంటుంది. కాకపోతే ఆకు షేప్ అనేది వేరేలాగా ఉంటది. లేతాకు ఒకలాగా, ముదిరిన కలర్ ఒకలాగా ఉంటది. కాండాలు కానీ ఈ ఆకు ఎడ్జెస్ కానీ కొంచెం పింక్ షేడ్ లో కనిపిస్తాయి. మరి మిద్దె తోటలో ఎలా ఈ మొక్కను పెంచుకోవడం అంటే, మీకు ప్రత్యేకంగా ఈ మొక్కనే కావాలనిపిస్తే మాత్రం ఊర్లోకి వెళ్ళినప్పుడు ఈ గునుగు విత్తనాలు తెచ్చి వేసుకోవడమే. నేనైతే ఈ మొక్క కావాలని వేసుకున్నదైతే కాదు. ఆవు పేడ, నాటు ఆవు పేడ మీకు ఎక్కడైనా దొరికితే తెచ్చుకోండి. ఇలాంటి పాతకాలం నాటి విత్తనాలు దాంట్లో ఉంటాయి కాబట్టి మనకు వర్షాకాలంలో ఇలా మొలకెత్తే అవకాశం ఉంటుంది. కాకపోతే ఆవు పేడ అంటే మళ్ళీ ఈ ఫామ్లో ఉండేవి జెర్సీ ఆవులది కాదు, ఇట్లా స్వేచ్ఛగా తిరిగే ఆవులు ఉంటాయి కదా ఊర్లలో, నాటు ఆవులు, వాటి పేడ చాలా శ్రేయస్కరం. ఇది ఉడకడం కూడా పది పదిహేను నిమిషాల్లో ఉడికిపోతుంది. టేస్ట్ కూడా బాగుంటుంది. నాకైతే అటు ఇటుగా కొంచెం తోటకూర లాగానే అనిపించింది. ఊర్లలో ఇప్పటికీ వినాయక చవితి వచ్చిందంటే ఖచ్చితంగా ఈ గునుగాకు పచ్చి చింతకాయలు ఉండాల్సిందే. ఈ వర్షాకాలంలోనే ఎక్కువ పెరుగుతుంది కాబట్టి గునుగుర ఇప్పటికీ ఫేమస్ ఊర్లలో.
దీంతో పాటు ఇలా రేర్గా వచ్చే ఆకుకూరలు కొన్ని చూపిస్తాను నేను. అంటే పాతకాలం నాటివి, మనకు మార్కెట్లో దొరకనివి ఇవన్నీ కూడా. ఈ గునుగు కానీ గల్జేరు కానీ ఈ రెండు మనకు మార్కెట్లో ఎక్కువ దొరకవు. ఇప్పుడిప్పుడు కొన్ని ఆర్గానిక్ స్టోర్స్లో పెడుతున్నారు కానీ మామూలుగా మనం రెగ్యులర్గా వెళ్ళే కూరగాయల మార్కెట్లో అయితే ఇవి దొరకవు. దీన్ని కోడిజుట్టు కూర అంటారు. సేమ్ మన తోటకూర లాగానే ఉంటది. ఇది కూడా పడిమొలిసిందే. ఇది వచ్చేసి గల్జేరు. ఇది tella galjeeru. ఇది గుర్తించాలంటే దీని ఫ్లవర్స్ అన్ని కూడా తెల్లగా ఉంటాయి, ఆకులు మొత్తం గ్రీన్ కలర్ లో ఉంటాయి, కాడ కూడా పూర్తి గ్రీన్ కలర్ లో ఉంటది. erra galjeeru కొంచెం వేరేలా ఉంటది. అది కూడా మన గార్డెన్ లో ఉంది, చూపిస్తాను. ఇది చూడండి, అసలు ఈ తొట్టి వదిలేసిన దీంట్లో ఏ విత్తనాలు లేకుండా ఆ కుండీలో నుంచి వచ్చింది చూడండి. ఇది ఇలా వారానికి ఒక్కసారైనా మనకి కూరకు కావాల్సిన ఆకులు వచ్చేస్తాయి మనకి గల్జేరు. ఇప్పుడిప్పుడే దీని బెనిఫిట్స్ ఏంటి అనేది అందరికి తెలిసి కావాలని ఈ గింజలు వేసుకుంటున్నారు ఇప్పుడు. ఇది erra galjeeru. దీని ఆకులకి ఎడ్జ్కి చూసినట్లయితే ఒక పింక్ కలర్ లో ఒక లైన్ ఉంటుంది. అలాగే కాడలు కూడా కొంచెం లైట్ పింక్ షేడ్ లో ఉంటాయి. ఫ్లవర్స్ కూడా లైట్ పింక్ షేడ్ లో వస్తాయి. తెల్ల గల్జేరుకేమో ఫ్లవర్స్ తెల్లగా వస్తాయి, దీనికి మాత్రం కొంచెం పింక్ షేడ్ లో వస్తాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి నేల ఉసిరి. ఇది కూడా ఔషధ గుణాలున్న మొక్క. ప్రజెంట్ గా అయితే ఇప్పటి వరకు దీన్ని ఏ విధంగా నేను యూజ్ చేయలేదు. కాకపోతే ఈ నేల ఉసిరి అనేది చాలా ఔషధ గుణాలున్న మొక్క. ఎందుకు చూపిస్తున్నాను ఈ మొక్క అంటే, మనము ఆవు పేడ ఎప్పుడైతే వాడతామో అప్పుడు మనకు ఇలాంటి విత్తనాలన్నీ కూడా మొలకెత్తే అవకాశం ఉంటది. ఇది వచ్చేసి పొన్నగంటి. చూసినారు కదా, ఈ పొన్నగంటి అస్సలు హోల్ లేదు చూడండి, గట్టిగా ఉంటుంది కాడ, మంచి పొన్నగంటి అయితే. ఇప్పటికీ నాకున్న డౌట్ ఏంటి అంటే పొన్నగంటికి పూలు వస్తాయంట. నాకు ఈ గార్డెన్ లో ఈ పొన్నగంటి వచ్చి నాలుగు సంవత్సరాలు అవుతుంది, కానీ ఇప్పటి వరకు కూడా పూలు రాలేదు. ఈ కోడి జుట్టు కూర చూడండి, విత్తనాలు ఎట్లొచ్చినాయి. ఈ టచ్ మీ not చెట్టు ఎప్పుడో ఒకసారి గింజలు ఎత్తి వేసుకున్నాను. ఏ తొట్టులో ఎప్పుడు వస్తుందో లేదు, ఎప్పుడు పోతుందో కూడా తెలియదు, అట్లా వస్తాయి. ఇది ఆల్రెడీ మళ్ళీ గింజలు రెడీ అవుతున్నాయి చూడండి. ఫ్లవర్స్ కూడా బలందంగా ఉంటాయి దానికి, టచ్ మీ నాట్కి. ఇది వచ్చేసి చింత చెట్టు. ఒకసారి నాకు గింజలు పడి మొలిచింది, దాన్ని తీయబుద్ధి కాక అట్లనే ఉంచిన. ఎన్నోసార్లు చెప్పింది మా అమ్మ, చింత చెట్టు ఉండొద్దు తీసేయమని. చింత చిగురు చింతకాయలు అవసరం ఉన్నప్పుడు చింత చెట్టు ఉంటే ఏంటి అని చెప్పేసి నేను మా అమ్మకి తెలియకుండా దీన్ని పెంచుతున్నా. ఈ చింత, రావి, వేప, మారేడు ఇవన్నీ మహావృక్షాలు కదా, ఇట్లా చిన్న చిన్న కుండీలో పెంచుతుంటే చూడ్డానికి కూడా కొంచెం మంచిగా అనిపిస్తుంటది. అందుకనే తీసే బుద్ధి కాక అట్లనే పెట్టుకున్నా. ఇంకొకటి ఏంటంటే చిగురు, చింత చిగురు. ఈ టేస్ట్ మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరకదు కదా. ఈ టేస్ట్ మిస్ అవ్వకూడదు అని చెప్పేసి ఆ చెట్టు పెంచుకుంటున్నా నేను. మరీ పెద్దగా పెరగకూడదు అని చెప్పేసి నేను ఆ చిన్న గ్రో బ్యాగ్ లో పెట్టుకున్నాను. దానికి సాయిల్ కూడా చాలా తక్కువగా ఉంది దాంట్లో. ఇదిగోండి, ఈ కుండీలో కూడా నేల ఉసిరి ఉంది చూడండి. ఈయన కింద చిన్న చిన్న కాయల్లాగా కనిపిస్తుంటాయి మనకు, అప్పుడు దాన్ని నేల ఉసిరిగా మనం గుర్తించవచ్చు. ఇలా మన మిద్దె తోటల్లో ఆవు పేడను యూజ్ చేయడం వల్ల మనకు రెగ్యులర్గా వచ్చే ఆకుకూరలతో పాటు కొన్ని పాతకాలం నాటి విత్తనాలు ఉంటాయి కాబట్టి అవి మొలకెత్తే అవకాశం ఉంటుంది. దాంట్లో ఇప్పుడు నేను చూపించింది అయితే గునుగు, పొన్నగంటి, కోడి జుట్టు కూర, tella galjeeru, erra galjeeru. వాటితో పాటు ఇది వచ్చేసి పులిచింతాకు. చింత చిగురు టేస్ట్ ఎట్లుంటుందో సేమ్ అట్లనే ఉంటుంది. పుల్ల పుల్లగా భలే ఉంటుంది. ఇది కూడా ఇది కూడా మనం పప్పులో వేసుకోవచ్చు, ఉత్తగా తిన్నా కూడా పుల్ల పుల్లగా బాగా అనిపిస్తుంది. ఇది కూడా అంతే, ఒకసారి గింజలు పడ్డాయంటే చాలు మొత్తం తోట నిండా వచ్చేస్తుంటది. ఫ్లవర్స్ కూడా వస్తాయి, ఎల్లో కలర్ ఫ్లవర్స్ చిన్న చిన్నగా బాగా అనిపిస్తాయి. అవి కూడా హ్యాంగింగ్ పార్ట్స్ లో వచ్చిందంటే చూడడానికి భలే అందంగా ఉంటది. ఒకసారి నాకు బాల్కనీలో వచ్చింది. అట్లా ఆకులు కూడా పువ్వుల్లాగా భలే అందంగా ఉంటాయి. ఇవి గింజలు చూడండి, ఈ గింజలు పగిలి చాలా దూరంగా పడతాయి విత్తనాలు. దానివల్ల తోట మొత్తం మనకి ఇవి వచ్చేస్తాయి. ఒకసారి ఇట్లా టచ్ చేస్తే అవి పగిలి ఇట్లా ఎగిరిపో ఎగురుతుంటాయి అన్నట్టు, మనకి ఇట్లా తగులుతుంటాయి విత్తనాలు ఒక్కొక్కసారి. ఈ పువ్వు చూసారా, ఇప్పుడు నేను పువ్వు చూపిస్తా చూడండి, ఎల్లో కలర్ లా చిన్న ఫ్లవర్ బాగుంటది. ఇదిగోండి విత్తనాలు, పువ్వు, ఆకులు మూడు ఉన్నాయి చూడండి. ఆకు చూడండి ఎంత బాగుందో, ఇట్లా మంచిగా మనం డ్రాయింగ్ వేస్తా చూడండి అట్లా. వీడియోలో కనిపిస్తుందో లేదు కానీ ఇప్పుడు నేను చూపించేటప్పుడు కూడా ఆ ఎగురుతున్నాయి విత్తనాలు. ఇలా మనము గార్డెన్ ఏర్పాటు చేసుకున్నామంటే మనం వేసిన విత్తనాలే కాదు, మనం వేయకున్నా మన హెల్త్కి చాలా బెనిఫిట్ ఉండే ఆకుకూరలు ఎన్నో రకాలుగా మనకు వచ్చేస్తాయి. కాబట్టి వీలైన వాళ్ళు తప్పకుండా గార్డెన్ ఏర్పాటు చేసుకోండి. ఇలాంటి ఆకుకూరలు ఎన్నో వస్తాయి. శారీరకంగానే కాదు మానసికంగా కూడా చాలా ప్రశాంతంగా ఉండవచ్చు. ఇవన్నీ నా ఇది ఇది చూడండి, నాటు గోంగూర పువ్వు తగ్గినాయిలేండి. ఆ వర్షాకాలం నాటికి ఇప్పటికి పూలు రావడం అనేది చాలా తగ్గింది. కానీ ఈ రెండు నెలలు ఈ పూలు చాలా వచ్చినాయి, తోటకే అందాన్ని తెచ్చినాయి ఈ పూలు. చూసారుగా, గునుగుతో పాటు పాతకాలం నాటి మొక్కలు ఎన్ని ఉన్నాయో. ఈ గునుగు మొక్కలు రెండు ఉన్నాయని చెప్పినా కదా. ఫిగ్గు కుండీలో ఉన్న గునుగు చెట్టు అయితే దాని కాండాలు చాలా రెడ్గా ఉన్నాయి. ఈ బకెట్లో ఉన్న చెట్టుకి కాండం కొంచెం గ్రీన్ కలర్ లో ఉంది. ఆ రెండైతే కొంచెం వేరువేరుగా అనిపించినాయి మొక్కలు, కాకపోతే రెండు గునుగు చెట్లే. ఇదిగోండి ఆకు ఎంత ఫ్రెష్గా ఉందో. ఇలా మనము మన గార్డెన్లో ఆవు పేడ ఉపయోగించడం వల్ల ఇలాంటి మొక్కలు ఎన్నో వస్తాయి. దాంతోపాటు ఒక మైనస్ కూడా ఉంది. ఏంటి అంటే విపరీతమైన కలుపు వచ్చేస్తుంది, గడ్డి గడ్డి బాగా వచ్చేస్తుంది. మనము ఈ ఆవు పేడ వాడడం వల్ల ఓపికతోటి వాటిని తీసేసుకుంటే ఇలాంటి మొక్కలు మనము మన గార్డెన్లో చూడొచ్చు.